ఇప్పటికీ చాలా మంది రైతులు ఒకే రకమైన పంటలను పండిస్తూ సరైన దిగుబడులు రాక ఆర్థికంగా చితికిపోతున్నారు. పంట మార్పిడి లేకపోవడం వల్ల తెగుళ్లు ఎక్కువగా వ్యాపించి భూసారం తగ్గిపోతోంది, పంట నాణ్యత కోల్పోతోంది. దీంతో రైతు నష్టాల ఊబిలో కూరుకుపోతున్నాడు. ఈ నేపథ్యంలో ఏటా రైతు తప్పనిసరి పంట మార్పిడి చేయాలని సూచిస్తున్నారు నిపుణులు. దీనివల్ల నాణ్యమైన ఉత్పత్తులు వచ్చి దిగుబడులు రెట్టింపయ్యే వీలుంటుందంటున్నారు. మరి ఏ పంట మార్పిడి ఎప్పుడు చేయాలి, ఏ నేల ఏ పంటకు అనుకూలమో తెలుసుకుందామా?
వేస్తే వరి లేదా పత్తి, ఇలా రైతులు ఆరుగాలం ఒకే పంటపై ఆధారపడుతున్నారు. దీనివల్ల రైతు ఆర్థికంగా చితికిపోతున్నాడు. రైతులు మూస పద్ధతిలో వ్యవసాయం చేయకుండా పంట మార్పిడి చేయడం వల్ల ఇటు రైతు దిగుబడులు పెంచుకోవడంతో పాటుగా నేలను కాపాడినవాడవుతాడు. ఖరీఫ్, రబీల్లో రైతులు వేసిన పంటలనే మళ్లీ వేయకుండా పంట మార్పిడి తప్పనిసరిగా చేయాలి. ఇలా చేస్తే చాలా వరకు తెగుళ్లు, చీడపీడలను పూర్తిగా నివారించే అవకాశం ఉంటుంది. ఖరీఫ్, రబీలో ఒకే రకమైన పంటలను సాగు చేసే రైతులకు పంట మార్పిడి విధానంతో మంచి లాభం వచ్చే అవకాశం ఉంటుంది. ప్రధానంగా పంట మార్పిడి విధానాన్ని అవలంబిస్తే తెగుళ్ల బెడద తగ్గుతుంది. దీనిపై చాలా మంది రైతులకు అవగాహన లేదు. ఒకరిని చూసి మరొకరు వేసిన పంటనే మళ్లీ వేస్తూ నష్టాల పాలవుతున్నారు. పంట మార్పిడి మూలంగా నేల భౌతిక స్థితి మెరుగుపడుతుంది. భూమిలోకి నీరు నిలువ ఉండే శక్తి పెరిగి భూసారం వృద్ధి చెందుతుంది. దీనివల్ల చీడపీడల బెడద అస్సలుండదు. ఫలితంగా సస్యరక్షణకు వినియోగించే మందుల ఖర్చులు తగ్గించుకోవచ్చు. శిలీంద్ర తెగుళ్లను దూరం చేసుకోవచ్చు. అంతేకాకుండా బీజాలు, వాటి అవశేషాలు, వానపాములు అభివృద్ధి ఎక్కువ అవుతుంది. కీటకాల గూళ్లు వృద్ధి చెందవు. పంటలో నాణ్యత పెరిగి గిట్టుబాటు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. రైతులు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే, భూమిలో తేమ ఎక్కువ కాలం నిల్వ చేసే శక్తి ఉన్నప్పుడు పంట తర్వాత వేరే పంటను వేసి ఏడాదిలో 2 పంటలు పండించాలి. తేలికపాటి నేలలు, ఎర్ర ఇసుక నేలల్లో మిశ్రమ పంటలు వేసుకోవాలి. వర్షాకాలంలో వర్షాలు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ పంటకాలం కలిగిన కంది, నువ్వు, వేరుశనగ వంటి పంటలు వేయాలి. బంకమన్ను శాతం ఎక్కువగా ఉంటే ఎర్ర నేలలు, నల్ల రేగడి నేలలు, పల్లపు ప్రాంతాల్లో పంట మార్పిడి చేసి ఏడాదిలో 2 పంటలను పండించుకోవాలి. పంట మార్పిడిలో నేల ఉపరితలాన్ని పూర్తిగా కప్పే పంటను ఎంపిక చేసుకోవాలి. ఇందులో శనగ, బొబ్బెర, మినుము, ఉలవలు, పెసర పంటలను వేయడం వల్ల నేలను పూర్తిగా కప్పి ఉంచుతాయి. దీనివల్ల కలుపు మొక్కలను నివారించుకోవచ్చు.
పత్తి పైరు సాగు చేసిన నేలల్లో మినుము, పెసర వంటి పంటలతో మార్పిడి చేయడం వల్ల తెల్లదోమ ఉధృతి తగ్గించొచ్చు. వేరుశనగ తర్వాత జొన్న, మొక్కజొన్న, పొద్దుతిరుగుడు వంటి ఆరుతడి పంటలు పండించాలి. దీనివల్ల వేరుశనగ పంటలను ఆశించే ఆకుముడత ఉధృతిని నివారించొచ్చు. పసుపు తర్వాత వరి, జొన్న వంటి పైర్లను సాగు చేసుకోవాలి. దీనివల్ల నేలలో నెమటోడ్ల సంఖ్య తగ్గుతుంది. వరి పైరు తర్వాత పప్పు ధాన్యాల పంటలు గాని, నూనె గింజల పంటల పైర్లను గాని పండించడం వల్ల వరి పంటను ఆశించే టంగ్రో వైరస్, దోమపోటులను సమర్థవంతంగా నివారించవచ్చు. పెసర గాని, పశుగ్రాసం గాని, జొన్న గాని సాగు చేస్తే తర్వాత వేరుశనగ పంటను సాగు చేయాలి. జొన్న సాగు తర్వాత మళ్లీ అదే పంట వేయకూడదు. దీనివల్ల ఎర్ర గొంగళి పురుగు, శనగపచ్చ పురుగు ఆశించవచ్చు. వేరుశనగ తర్వాత ఆముదంతో పంట మార్పిడిని చేసుకోవచ్చు. నులి పురుగులు ఉన్న ప్రాంతంలో వంగ, బెండ, టమాటా, మినుము, పెసర పంటలు వేస్తే అవి వాటిని మరింతగా అభివృద్ధి చేస్తాయి. ఇలా ఒకే పంట మీద ఆధారపడకుండా ఏడాదికి 2-3 పంటలు వేయడం వల్ల రైతు ఆర్థికంగా ఎదుగుతాడు. అన్ని విధాలుగా లాభాలను పొందగలుగుతాడు.